సో కాడైతే టూ కార్డ్స్ ఉన్నాయి. రేట్ అడిగి తెలుసుకుందామండి ఏం చెప్తున్నాడు. సో మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. ఎంత చెప్తున్నారా కాడి? ఇది
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలు. పేరునా? రామన్నవేనా? ఓకే. సెల్ నెంబర్ కూడా రామన్నదేనా? ఏమని తెలుసు, ఏమని చెప్తారా నెంబర్? లేదా? రైట్. రెండు పక్కలు వస్తాయా? రెండు పక్కలు వస్తాయి. ఆ కాడి కూడా రామన్నదేనా?
ఇది రామన్న
రామన్న కాడీస్ అండి ఇవి కూడా రెండు.
నంబర్ చెప్పాలి రామగంధ రై.
ఇదని చెప్తున్నారు?
అదే డెబ్బై ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు కూడా ఒక లక్ష డెబ్బై ఐదు, రెండు లక్ష సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి.
నీ నంబర్ చెప్పు.
నెంబర్ సో ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. రామన్న గాడి తుమ్మలవీడు రామన్న ఇద్దరని. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోవచ్చండి.